Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. 2014కు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంది అవార్డులు ఇచ్చేవారు. దాని తర్వాత 14 సంవత్సరాల పాటు ఈ అవార్డులు రాష్ట్ర ప్రభుత్వం చలనచిత్ర పరిశ్రమకు ఇచ్చేటువంటి అవార్డులను ఆపేశారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ పేరుతో అవార్డులు ఇవ్వడం ప్రారంభించారు. అయితే ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే allu arjun కు ఉత్తమ నటుడుగా పుష్ప చిత్రానికి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇవ్వడం పట్ల ఇరు రాష్ట్రాల్లో కూడా, ఎందుకంటే allu arjun కు ఇరు రాష్ట్రాల్లో కూడా ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఇరు రాష్ట్రాల్లో కూడా allu arjun ఫ్యాన్స్ అయితే సంబరాలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి మరి allu arjun ఫ్యాన్స్ అధ్యక్షులు వంశీ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. వంశీ, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైము సాస్ టీవీకి అభినందనలు, ఎందుకంటే ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు గుర్తించి allu arjun ఫ్యాన్స్గా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం గద్దర్ అవార్డు పెట్టడము, ప్లస్ అదేవిధంగా మా బన్నీకి నేమ్ చూడగానే చాలా ఆనందంగా హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు. ప్రతి డిస్టిక్లో కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఒక చిన్నారి మృతి పట్ల మరి allu arjun ని ఇబ్బంది పెట్టాలని చూసింది, ఇబ్బంది పెట్టిందో దాని టైంలో రేవంత్ రెడ్డి ఈ విధంగా చేశారని కూడా పరోక్షంగా రేవంత్ రెడ్డిని allu arjun ఫ్యాన్స్ కావచ్చు కొంతమంది చెప్పుకున్న పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు అదే ప్రభుత్వం allu arjun గుర్తించి ఆయన నటనను గుర్తించి పుష్పకి అవార్డు ఇవ్వడం ఏ విధంగా తీసుకోవచ్చు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అందరికీ తెలుసు ఇది allu arjun తప్పు లేదని చెప్పేసి. అన్నీ బాగున్నా కానీ ఒక్కొక్కసారి ఏదో సామెత ఉంది కదా, అన్నీ బాగున్నా కానీ అల్లుడి నోట్లో శని అంటూ ఆ టైపు అది వచ్చింది. మేబీ తెలంగాణ గవర్నమెంట్కి కూడా హార్ట్ఫుల్గా మేము, ఎందుకంటే బన్నీని తీసుకొని ఆయన నటన పట్ల ఆయనకి అవార్డు రావడం తెలంగాణ గవర్నమెంట్కి కూడా విషెస్ చెప్తున్నాం.
అలాగే పుష్ప 2 సూపర్ హిట్ అయిన విషయం అందరికీ తెలిసిందే, ఎటువంటి విజయాన్ని మరి దేశం వ్యాప్తంగా సాధించిందో. అయితే పుష్ప 2లో allu arjun క్యారెక్టర్ మీద చాలామంది చెప్తూ ఉన్నారు, అంటే ఆ పాత్ర స్మగ్లర్గా పాత్ర. సో ఇప్పుడు మళ్ళీ ఆ పాత్రని నచ్చుతూ, అంటే క్యారెక్టర్ ఆయన పోషించినటువంటి క్యారెక్టర్ కావచ్చు, ఆయన చేసినటువంటి యాక్షన్ కావచ్చు, సో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అవార్డు ఇవ్వడం పట్ల భిన్న విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి, భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో దీని మీద మీరేమంటారు?
దీని మీద ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అట్లాగే అనుకుంటారు, అది క్యారెక్టర్ పరంగా చూసుకోవాలి, మూవీ పరంగా చూసుకోవాలి, అంతేగాని ఈ స్మగ్లర్కి వచ్చింది అని చెప్పేసి చాలామంది ట్రోల్ చేశారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సినిమాని సినిమాలాగే చూడాలి, నిజ జీవితంలో అలాంటివన్నీ జరగవు. మూవీ పట్ల బన్నీ అనేది ప్రపంచానికి తెలియజేశాడు, ఇట్లాంటి యాక్టర్ ఉన్నాడా అని చెప్పేసి. క్యారెక్టర్ పరంగా ఇవ్వడమే కానీ స్టోరీ పరంగా స్మగ్లర్కి ఇచ్చినట్టు కాదు అక్కడ. ఇది చాలామందికి తెలియజేస్తున్నాను, ఇది అర్థం చేసుకోవాలి మనం. అసలు ఆ సినిమా స్టార్టింగ్ చూసినట్లయితే పోర్ట్లో సీన్ సింగిల్ లెగ్ మీద చేయడం అనేది అసలు చాలా టఫ్. ఎందుకంటే ఫిట్గా ఫిజికల్గా ఉంటే మాత్రమే అది చేయగలుగుతారు. ఫిట్నెస్ పరంగా బన్నీ ఫస్ట్ తెలుగు రాష్ట్రాల్లో ఇండస్ట్రీలో ఫస్ట్ 6 ప్యాక్ చూపించాడు దేశముద్రతో. అప్పటి నుంచి ఫిట్నెస్ సెంటర్లు కానీ, ఆ తర్వాత రకరకాల హీరోలు స్టార్ట్ చేయడం జరిగింది. ఏదన్నా క్రియేటివిటీ చేయడంలో ఫస్ట్ బన్నీ చేస్తారు. మాకు చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో.
రైట్. అలాగే తీసుకుంటే అల్లు అరవింద్కి సంబంధించి కూడా ఇటీవల కాలంలో కొన్ని కామెంట్స్ వచ్చాయి. అయితే అల్లు అరవింద్ ఒక ప్రెస్ మీట్ పెట్టి నా చేతిలో థియేటర్స్ లేవు, గతంలో 1500 థియేటర్లు ఉన్నమాట వాస్తవమే, కానీ ఒక్కొక్కటిగా వదులుకుంటూ వచ్చేసాను, ఇప్పుడైతే 15 కంటే ఎక్కువ లేవు అని చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కొంతమంది ఇది చెప్తూ ఉన్నారు, కావాలనే పవన్ కళ్యాణ్ మూవీ రేపు రాబోయేటువంటి మూవీకి అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు allu arjun, అంటే అల్లు అరవింద్ చేస్తున్నారని ఆ నలుగురు అనేటువంటి పేరుతో పరోక్షంగా చెప్తూ ఉన్నారు. ఆయన అయితే ప్రెస్ మీట్ పెట్టారు. సో ఇటువంటి కామెంట్స్ వచ్చినప్పుడు allu arjun మీద కావచ్చు, అల్లు అరవింద్ మీద కావచ్చు, మీరు ఫ్యాన్స్గా ఎలా ఫీల్ అవుతారు?
అంటే అదే టైం బాగలేనప్పుడు చెప్పాను కదా ఇందాక. కాకపోతే అది థియేటర్ విషయము అల్లు అరవింద్ గారే క్లారిటీ ఇచ్చేశారు, 15 థియేటర్ల కంటే లేవు అని చెప్పేసి. ఈ విషయం మీద ముందు ముందు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎట్లా June 5 movie ఉంది, 100% పవన్ కళ్యాణ్ సినిమా అయితే ఆపేదానికి అది ఎవరికి రైట్స్ లేవు. దీనికి సమాధానం కూడా ఒక 2-3 డేస్లో తెలుస్తుంది.
రైట్. మీరు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే ఎలా అంటే చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
మాటలు రావట్లేదు.
మాటలో చెప్పలేను. సో ఈ అవార్డు వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ అవార్డే కాకుండా నెక్స్ట్ వచ్చే ఆస్కార్ అవార్డు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
బన్నీ ఫ్యాన్గా నాకు కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే అవార్డులో చాలా అవార్డులు కూడా రావాలని ముందు ముందుగా నేను అవకాశం కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను. బన్నీ సార్కి కూడా రావాలని చెప్పి, ఇంకా వేరే మంచి మంచి అవార్డులు త్వరలో రావాలని చెప్పి, మంచి మంచి సినిమాలు తీయాలని మా బన్నీ ఫ్యాన్స్ కూడా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే మాటలో చెప్పలేని, యాక్టింగ్ పరంగా అన్ని పరంగా చాలా హ్యాపీ.
సో త్వరలో ఆస్కార్ అవార్డు కూడా వస్తుందని భావిస్తున్నారు.
డెఫినెట్లీ, ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో తెలిసింది తగ్గేదే లేదని చెప్పేసి. క్రికెటర్స్ దగ్గర నుంచి ప్రతి క్రికెటర్ కూడా తగ్గేదే లే అంటున్నారు. ఆఖరాకి ప్రధానమంత్రి మోడీ కూడా తగ్గేదే లేదని చెప్పున్నారు. ప్రపంచం మొత్తం తెలుస్తుంది, ఆస్కార్ అవార్డు ఖచ్చితంగా వస్తుంది.
సో ప్రపంచం మొత్తం కూడా అందరూ కూడా ఆయన్ను అభినందించాల్సినటువంటి సమయం. అలాగే తగ్గేదేలే అనేటువంటి మాట ఏదైతే ఉందో ఇది ఎంతగా వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. సో allu arjun ఫ్యాన్స్గా చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదు, మా నటుడికి, మా అభిమాన నటుడికి త్వరలోనే ఆస్కార్ కూడా వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరులో అయితే allu arjun ఫ్యాన్స్ సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.